అందరికీ నమస్తే అండి. మేము ఈరోజు కొత్త బస్ స్టాండ్ రావడం జరిగింది. ఎందుకు వచ్చినామంటే ముఖ్యంగా ఇక్కడ గత ఈ నెలలోనే 2 సార్లు ఫోన్లు దొంగతనాలు జరిగినాయి. అదే దృష్టి ఇక్కడ డిపో మేనేజర్ గారిని, రఫీక్ గారిని సందర్శించి చెప్పడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేనేజర్ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్, ఇక్కడ మీ ప్రెమిసెస్లో ఇక్కడ బస్సులు వచ్చి దిగిన వెంటనే అజ్ఞాతుల వ్యక్తులు వచ్చేసి ఇక్కడ సెల్లులు దొంగతనాలు చేస్తున్నారని చెప్పి అడగడం జరిగింది. అడిగితే మా దానికి ఆయన మాకు వాయిస్ ఇచ్చారు. ఆ వాయిస్ ఏందనేది మా వీడియో త్రూ మీకే తెలుస్తుంది.
ఉరుకుంద క్షేత్రంతో మాట్లాడి బస్టాండ్లో ఒక వాటర్ ట్యాంకర్ ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తామండి. మేము కూడా ఉన్నాయి దీంట్లో మాకు మినిట్స్. కాకపోతే వాటరు ఇక్కడ మేమైతే తాత్కాలిక షెడ్లు కాబట్టి పాత బస్టాండ్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఉరుకుందలో మాత్రము దేవస్థానం అధికారులతో మాట్లాడి ఒక వాటర్ ట్యాంకరు, తాగునీటి సౌకర్యం కల్పించాలనే ఆలోచనలో ఉన్నాము. వాళ్ళతో దేవస్థానము ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు వాళ్ళ అధికారులతో మాట్లాడి ఆ ఏర్పాటు కూడా చేస్తామండి.
ఇంకో సమస్య ఏంటంటే సార్, అక్కడ పాత బస్ స్టాండ్లలో మేజర్గా బాత్రూమ్స్, లెట్రిన్స్ లేవు. అంటే ఎవరైనా భక్తాదులు వచ్చిన తర్వాత ఒక్క బస్సు నుంచి ఇంకో బస్సు రావడానికి minimum one hour to half an hour delay కావచ్చు. అంత ముందులో ఏదైనా కానీ సమస్యలు వస్తే బాత్రూమ్స్ లెట్రిన్స్
తాత్కాలికంగా ఉన్నాయండి. తిమ్మారెడ్డి బస్టాండ్లో టాయిలెట్ సౌకర్యం ఉంది, టాయిలెట్ సౌకర్యము ఉంది అక్కడ.
ఉందా సార్?
అలా చివర్లో ఉంది, ఆ చివర్లో ఉంది. ఈ లేడీస్కు సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా కూడా ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాను. పాత బస్ స్టాండ్లో మన ఉరుకుంద బస్ స్టేషన్లో అయితే ఆలయ అధికారులే అక్కడ తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు
ఉండడానికి
అవును సార్, అక్కడ భక్తాదులు వాళ్ళు
చేస్తారండి. అది ఉపయోగించుకోవాలండి. అవి ఉపయోగించుకొని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలండి.
మేజర్గా ఏంటంటే సార్, మేము ఇక్కడ ఏంటంటే మీరు కోరేది ఏంటంటే మేజర్ వాటర్ ఫెసిలిటీస్ ఒకటే సార్ ఈ బస్ స్టాండ్లో. అంటే మేజర్గా ఈ కొత్త బస్ స్టాండ్
ఈ బస్ స్టాండ్లో ఉందండి వాటర్ ఫెసిలిటీ.
అది డబ్బులు పెట్టి తీసుకుంటున్నారు.
అంటే ఇంకా అంటే మనకి ఇప్పుడు ఇంకోటి ఎందుకంటే ఇప్పుడు మరుగుదొడ్లు ఉన్నాయి కదా సార్, మరుగుదొడ్లు అంటే మరుగుదొడ్లకి ఛార్జ్ పెడుతున్నారు.
ఎక్కడండి?
ఈ ఏదన్నా ఈ దాంట్లో ఏదన్నా ఛార్జెస్ ఏమన్నా మినహాయింపు ఇస్తారా లేకపోతే ఆ రకంగానే ఉంటారా?
లేదండి, మామూలుగా అయితే ఛార్జీలు ఏంటంటే ఉచిత మూత్రశాలలు ఉన్నాయి. మూత్రం పోవడానికి వాళ్ళకు ఉచితం, ఎవరైనా లేడీస్ కానీ జెంట్స్ కానీ.
ఎస్ సార్,
మామూలుగా లేడీస్ టాయిలెట్స్ మరుగుదొడ్లు ఉపయోగించుకుంటే 5 రూపాయలు మాత్రమే వసూలు చేస్తున్నాము అంతే.
లేడీస్కు టాయిలెట్లకి మీరు అంటున్నారు ఫ్రీ అని చెప్పి, కాకపోతే అక్కడ 5 రూపీస్ కలెక్ట్ చేస్తున్నారు సార్. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాము.
తీసుకొస్తే మేము తీసుకుంటామండి.
ఇది
వాళ్ళకు కూడా చెప్తాము, వాళ్ళకు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, స్ట్రిక్ట్గా ఫాలో కమ్మని.
ఎస్ సార్, ఎస్ సార్.
అట్లాంటివి ఏమన్నా ఫిర్యాదులు వస్తే చర్యలు తీసుకుంటామండి. వాళ్ళ మీద పెనాల్టీస్ ఇంపోజ్ చేయడము అట్లాంటివి జరగకుండా చర్యలు తీసుకుంటాం.
అదొకటి. ఇంకోటి ఎందుకంటే భక్తాదులకు తెలియదు కదా సార్, ఇక్కడ మూత్ర విసర్జనకి ఫ్రీ, తర్వాత ఇది పోతే అక్కడ నోటీస్
రాపించామండి. టాయిలెట్స్ దగ్గర ఉచిత మూత్రశాలలు అని రాయించామండి.
sir.
ఇంకా బోల్డ్ లెటర్స్తో కూడా రాయిస్తామండి.
Okay sir, thank you
sir ఇంకోటి సార్, పాత బస్ స్టాండ్ పాత బ్రిడ్జ్ కాడ ఉండడానికి ప్యాసింజర్లకి కూర్చోడానికి ప్లేస్ లేదు. అలాగే వర్షం వస్తే మొత్తం నిండిపోతుంది. దానికి
sir.
దానికి మేమేం చేస్తామండి, మా బస్ స్టాండ్ ఉపయోగించుకుంటే మేము సౌకర్యాలు కల్పించడానికి సిద్ధంగా ఉంటాము. ఈ ఆర్టీసీ ఈ ఆదోనిలో ఒక గత కొన్ని 30-40 సంవత్సరాలుగా ఇంతకుముందు పాత bus stand, municipal bus stand మన దీని దగ్గర శ్రీనివాస భవన్ ఎదురుగా ఉండింది. అది కాలక్రమేణా ఇక్కడికి రూపాంతరం చెందాలనే ఉద్దేశంతోనే ఆ bus stand, municipal bus స్టేషన్ని close చేసినారు. దురదృష్టం ఏమంటే పాత బస్ స్టాండు మన తిమ్మారెడ్డి బస్ స్టాండ్ అనేది ప్రైవేట్ వ్యక్తులు స్థాపించినారు. ప్రజలంతా అక్కడికే వెళ్తున్నారు కాబట్టి ప్రజలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలని మా బస్సులను కూడా అక్కడికే తరలిస్తున్నామండి. ఆ సౌకర్యాల కల్పన మేము బాధ్యత తీసుకోలేము. తిమ్మారెడ్డి బస్ స్టాండ్లో, మా బస్ స్టాండ్లో, ఆర్టీసీ బస్ స్టాండ్లో అయితే మేము ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదన్నా ఉంటే మెరుగైన చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామండి. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి రాకపోకలు అన్ని ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచే బస్సులు రావడం పోవడము, ప్రజలు కూడా ఇక్కడి నుంచే అలవాటు పడితే మేము వాళ్ళకు మరిన్ని సౌకర్యాలు కల్పించడానికి, మరిన్ని మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము, దాంట్లో చేస్తామండి. ఇప్పుడు కూడా మేము ఖచ్చితంగా ఫ్యాన్లు ఏర్పాటు చేసాము. ఏదైనా ఫ్యాన్లు మరమ్మతులు వస్తే కూడా రిపేర్ చేపిస్తున్నాము. టాయిలెట్స్ విషయంలో కూడా పరిశుభ్రంగా ఉన్నప్పుడు నిత్యంగా పర్యవేక్షిస్తున్నాము. వాళ్ళకి ఇబ్బందులు జరగకుండా ఉండడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. ఏదైనా కంప్లైంట్స్ స్టాల్స్ మీద కూడా వాటర్ బాటిల్స్ ఏదన్నా అట్లాంటివి వస్తే కూడా వాళ్ళ మీద కూడా నిరంతర పర్యవేక్షణ చేస్తూ వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాము, నోటీసులు ఇస్తున్నాము, పెనాల్టీస్ కూడా వేస్తున్నామండి.
ఇంకోటి కొత్త బస్ స్టాండ్లో దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. అంటే బస్సులో ఎక్కిన వెంటనే ఫోన్లు కొట్టేస్తున్నారు. దీని మీద ఎట్లా
ఇప్పుడు శ్రావణ మాసం
ఓకే,
వీడియోస్ ఉన్నాయి,
కాబట్టి.
ఇది ఓకేనండి, మీరు చెప్పింది వాస్తవమే.
వీడియోస్ ఉన్నాయి.
నాకు కూడా కొన్ని సందర్భాల్లో ఫిర్యాదులు వచ్చినాయి. ఫిర్యాదులు వచ్చినప్పుడు మేము టూ టౌన్ పోలీసులకు విషయం తెలిసి పెట్రోలింగ్ వచ్చే ఏర్పాట్లు చేస్తున్నాము. మాకంటూగా ఆర్టీసీగా మేము సొంతంగా నిఘా పెట్టలేని పరిస్థితి. ఎందుకంటే ఇది మధ్యతరగతి బస్ స్టాండ్. ఇది మనకు కర్నూలు లాంటి మేజర్ బస్ స్టేషన్లోనే ఆ వ్యవస్థలు లేవు. కాకపోతే ప్రయాణికులకు అప్రమత్తత చేస్తుంటాము. మైక్ ద్వారా వాళ్ళకు జాగ్రత్త ఉండండి, జేబు దొంగలు ఉన్నారు, విలువైన వస్తువులు, సెల్ ఫోన్లు, ఏదన్నా ఆభరణాలు దొంగతనాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా తమ తమ వస్తువుల్ని, విలువైన వస్తువుల్ని కాపాడుకోవాల్సిందిగా ప్రయాణికుల్ని అప్రమత్తత చేస్తుంటామండి.
ఇంకోటి కర్నూలు నుంచి ఎమ్మిగనూరు నుంచి వచ్చినప్పుడు కొత్త బస్ స్టాండ్ మన ఎమ్మిగనూరు రోడ్డు ఉంది, బైపాస్ కాడే నిలబెడుతున్నారు.
బైపాసా
అక్కడ నుంచి మళ్ళీ ఆటో నుంచి 30 రూపాయలు 50 రూపాయలు పెడతాం
ఉందండి. దీంట్లో ఏమంటే మనకు కర్నూలు మన ఆదోని టౌన్ చాలా ఇరుకైన రోడ్లు ఉన్నాయి.
సార్.
దీన్ని ఆ ట్రాఫిక్ రద్దీని, ట్రాఫిక్ స్తంభించిపోవడాలు కూడా జరుగుతుంటాయి కొన్ని ప్రత్యేక సమయాల్లో. దాన్ని దృష్టిలో ఉంచుకొని మాకు పోలీస్ వారు కొన్ని సూచనలు చేసినారు. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు టౌన్లో నుంచి కర్నూలు సైడు, ఎమ్మిగనూరు సైడు వెళ్ళడానికి మాత్రమే మాకు నిర్దేశించినారు. కర్నూలు నుంచి ఎమ్మిగనూరు నుంచి వచ్చే వాహనాలు ఈ ఉదయం 8 నుంచి రాత్రి 8 వరకు బైపాస్ మీదుగా రావాలి. అంటే వన్ వే ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి. మిగతా సమయాల్లో మాత్రం అంటే ఉదయం 8 ఉదయము రాత్రి 8 గంటల నుంచి మళ్ళీ ఉదయం 8 గంటల వరకు ఇరువైపులా రాకపోకలు సాధించాలా. ఇదే విషయమే మా సిబ్బందికి కూడా మేము తర్ఫీదు ఇచ్చినాము, గ్రూప్ మీటింగ్స్ కండక్ట్ చేసి చెప్పినాము, నోటీస్ బోర్డుల ద్వారా కూడా చెప్తున్నాము. ఆ నిబంధనలు ఎవరన్నా ఉల్లంఘించినట్టు ఫిర్యాదులు వస్తే ఖచ్చితంగా అటువంటి జరగకుండా చర్యలు తీసుకుంటామండి.
ఇంకోటి సార్, బస్సులు ఇక్కడి నుంచి పోతాయి సార్, మన కంట్రోల్ రూమ్ కాడ కానీ తిక్కసముద్ర కాడ కానీ సడన్లీ యారు ప్యాసింజర్ నిలబెడుతున్నారు.
అవును,
బైక్లో నుంచి పోయే వాళ్ళకి యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్కి తరలిస్తున్నారు.
దాని మీద కూడా ఫిర్యాదులు వచ్చాయండి. మాకు ఇక్కడ ఆదోని బస్ స్టాండ్లో వదిలిపెట్టే కరెంట్ ఆఫీస్ దగ్గర ఒక స్టాపు, మండిగిరి కరెంట్ ఆఫీస్ దగ్గర ఒక షాప్ ఉంటుంది. తర్వాత ఎమ్మిగనూరు క్రాస్ అక్కడ సైడ్లో ఆపి ఎక్కించుకోవడము. అట్లాగే తిక్కయ్య స్వామి దర్గా దగ్గర బస్ స్టాప్ ఉంది, అక్కడ ఆపించుకోవాలా. మిగతా రిలయన్స్ దగ్గర ఒకటి ఉంది. ఇట్లాంటి మెయిన్ స్టాపుల్లో ఆపమని మేము కూడా సూచనలు ఇచ్చినాము. బట్ ఎమర్జెన్సీగా పరిగెత్తుకుంటా ఎవరన్నా ఆడపిల్లలు వాళ్ళు, ఆడవాళ్ళు, స్త్రీలు, పిల్లలు వస్తున్నప్పుడు వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని సైడుగా ఆపుకొని ఎక్కించుకొని ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా వెళ్ళవలసిందిగా మేము మా సిబ్బందికి సూచనలు ఇవ్వడం జరిగింది. కానీ మనకంత చైతన్యవంతమైన ప్రాంతం కాదు మనది. ప్రయాణికులు ఎక్కడ పడితే అక్కడ కొన్ని సందర్భాల్లో వస్తుంటారు, వాళ్ళను ఎక్కించుకోవాలనే తాపత్రయంలో కొన్ని సంఘటనలు జరుగుతుంటాయండి. అయినా కూడా మనం మా సిబ్బందికి అప్రమత్తంగా ప్రమాదాలు లేకుండా ఇట్లాంటివి వెళ్ళాలని మేము సూచిస్తుంటాము. తదనుగుణంగా ప్రయాణికుల దృష్టిలో ఉంచుకొనే తీసుకుని వెళ్తుంటామండి.
नहीं है ना, क्यों क्यों फाड़ दिया?
वो पहले से छोड़ दिया, मैं नहीं खा रहा हूँ, मैं नहीं।
हाँ, जो आप जो पेशाब को जाके आते हैं ना, उनको फ्री है क्या? तो पैसे आपको कैसा मालूम होगा वो पेशाब को गया बाथरूम गए बोल के?
हाँ, फिर ये नहीं, हम नहीं लेते, नहीं।
आपको कैसा मालूम पड़ेगा? मैं ये पूछ रहा हूँ आपको.
एक नंबर को हम नहीं लेते,
नहीं लेते हैं क्या? तो हाँ, मगर ये नोटिस लिखो, ये यूरिन ये है ना, यूरिन फ्री के बोल के जो है ना, टॉयलेट यूरिनल फ्री के बोल के रखो, डिस्ट्रिक्ट क्यों फाड़ दिया उसको?
लेडीज का लेता है, जेंट्स का नहीं। हम नहीं खा रहे भैया, वो यहाँ ये
ఉచిత మూత్రశాల మరుగుదొడ్లు ఉపయోగించిన వారు కేవలం 5 రూపాయలు చెల్లించవలెను.
ఫ్రీగా तो बोले तो मिठाया, फ्रीగా तो मिठाया वो।
बस उतना ही है, 5-6 रुपये लेता हूँ,
5 6 6 रुपए बोले,
5। कभी 6 रुपये कोई देता है तो लेता हूँ, मैं नहीं लेता किसी का।
मैं वही पूछ रहा हूँ, सब एक बोर्ड लगा दो फर्स्ट. हाँ, टॉयलेट यूरिनल फ्री बोल के हाँ जो लिखे ना आप बोर्ड दिखा दो.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.